ఓం నమో నారాయణాయ నమశివాయ. మనం మాట్లాడుకున్నాం యోగ నిద్రలో ఉన్నటువంటి విష్ణు భగవానుడిని దేవతలంతా ఎలా స్తుతించి నిద్ర లేపుతారని చెప్పి దాని కంటిన్యూషన్. హే గరుత్మాన్, యోగ నిద్ర నుండి మేల్కొన్నాక విష్ణు భగవానులో సృష్టి చేయాలనే కోరిక కదిలింది. ఆయనలోని ఇచ్ఛాశక్తి అనంతమైన లౌకిక స్వరూపాన్ని ధరించి తన శరీర కాంతుల ద్వారా ముందుగా ప్రళయకాలంలో విశ్వానికి పట్టిన చీకటిని చెదరగొట్టాడు. ప్రళయకాలం అంతా ఏంటి, మొత్తం ఏకమై మొత్తం చీకటికి అసలు వెలుగన్నది ఉండదు కదా. సో ముందేం చేస్తాడు, సృష్టి మరలా మొదలెట్టాలి కాబట్టి ఈ చీకటిని ఫస్ట్ పారద్రోలుతాడు. సంపూర్ణ స్వరూపుడైనటువంటి విష్ణు భగవాను నుండి వచ్చిన రూపాలన్నీ సంపూర్ణాలే అయినవి. ప్రళయకాలంలో మొత్తం ఏంటి, ఆయన దేహంలోకి వెళ్ళిపోయినా కదా, then అవన్నీ కూడా సంపూర్ణాలు అంటే కంప్లీట్ అయిపోయినాయి. పూర్ణం నుండే పూర్ణం ఉద్భవిస్తుంది కదా, అంటే సున్నా నుంచి సున్నా అన్నట్టు మనం అనలేము, కానీ ఇక్కడ కంప్లీట్ అయిన దాని నుంచి ఇంకోటి వస్తుంది అన్నట్టుగా అనుకోవచ్చు. విష్ణువునకు పరత్వము అపరత్వము వ్యక్తిగా వచ్చినప్పుడు మాత్రమే కల్పించబడుతూ ఉన్నాయి. కానీ ఆయన అన్నింటికీ అతీతుడు. వీర్య స్వరూపుడైనటువంటి పరబ్రహ్మయే అన్ని దేశాల్లో అన్ని కాలాల్లో వ్యాప్తి చెందుతూ జగత్తంతటా కూడా నిండి ఉంటాడు కాబట్టి ఆయననే ఈశ్వరుడని కూడా అంటారు. సో అంతటా ఆయనే ఉంటాడంటే అనుకోవచ్చు. పూర్ణం నుండి పూర్ణాన్ని వేరు చేసుకుని పోతే మరలా పూర్ణమే మిగిలినట్టు, అంటే ఒక దీపం నుండి మరొక దీపాన్ని వెలిగించి మనం తీసుకెళ్తున్నప్పుడు ఆ దీపం అక్కడ ఉండి మన దగ్గర మన దీపం ఉండిద్ది అన్నట్టుగా అనుకోవచ్చు. రెండు కూడా సంపూర్ణంగా వెలుగుతాయి అన్నట్టు అనుకోవచ్చు. ఇలా పాల మున్నింట వైకుంఠంలోనూ జగత్తులోనూ ఒకే సమయంలో విష్ణువు ఒకలాగే సంపూర్ణంగా వెలుగుతూ ఉంటాడు. అంటే అన్ని చోట్ల కూడా విష్ణు భగవాను ఉంటూ ఉంటూ అన్ని చోట్ల అన్ని సెట్ చేస్తూ ఉంటాడు. జీవుల హృదయాలలో కూడా కదులుతూ ఉంటాడు. అహం బ్రహ్మస్మి, అంతా నేనే ఉన్నాను అన్నట్టుగా అనుకుంటాం. ద్వైత సిద్ధాంతం, అద్వైత సిద్ధాంతం. బట్ ఇందులో ఏం చెప్తారంటే అద్వైతం. ద్వైతం అన్నప్పుడు ఇద్దరు, ఒకడు భగవంతుడు, రెండు భగవంతుడు సృష్టించిన నేను అన్నట్టు. అద్వైతం అంటే మొత్తం ఒకళ్ళే, నీలోనూ దేవుడు ఉన్నాడు అన్నట్టు. సో అలా నీలోడు కూడా ఆ దేవుడు కదులుతూ ఉంటాడు. అందుకే ఆయనను వాసుదేవుడు అన్నారు. పృథ్వీ యొక్క భారాన్ని, భూమి యొక్క భారాన్ని, ఆ భారం ఎక్కువైపోతుంటే దాని నుండి పృథ్వీని రక్షించే కార్యం కూడా ఆయన తనపైనే వేసుకుని లౌకిక బాధ్యత ఆయనది. విశ్వమంతటా తన మాయనే వ్యాపింపజేసినటువంటి విష్ణువు ఆ మాయలోనే సర్వ బీజములను సృష్టించి ప్రవేశపెడతాడు. ఈ బీజానికి మూలమైనటువంటి విష్ణు వీర్యం రెండు ప్రకారాలుగా ఉంటుంది. ఒకటి అచింత్య వీర్యము, ఇది స్త్రీ రూపాన్ని ధరిస్తుంది. రెండవది చింత్య వీర్యం, ఇది పురుష రూపాన్ని ధరిస్తుంది. అంటే సృష్టి అంతటా కూడా ఆయనే ఉండి మరలా ఆయనే స్త్రీని పురుషుణ్ణి పుట్టించేస్తాడు. అందులో అచింత్య వీర్యము, ఇది స్త్రీ రూపాన్ని ధరిస్తుంది. రెండవది చింత్య వీర్యము, ఇది పురుష రూపాన్ని ధరిస్తుంది. లక్ష్మీదేవి కూడా శ్రీ మహావిష్ణు నుండి ఏనాడు విడిపడదు, ఎప్పుడు ఆమె ఆయనలోనే ఉంటుంది. ఆయన హృదయస్థానంలో శ్రీలక్ష్మి ఉండిద్ది అనమాట లక్ష్మీదేవి.
శ్రీ అంటే విష్ణు భగవానుడు, లక్ష్మి అంటే తల్లి. సో శ్రీలక్ష్మి ఆయనలో విష్ణు ఆయన హృదయంలో ఉంటుంది. ఆమె ఆయన నిత్య సేవానురక్త. నారాయణ నామంచే ప్రసిద్ధుడైన శ్రీహరి సంపూర్ణుడు, సర్వస్వతంత్రుడే. కానీ మహాలక్ష్మి లేకుంటే అంతటి వాడు కూడా ఒంటరైపోతాడు. సో మహాలక్ష్మి ఎప్పుడు కూడా ఆయనలో ఉండాలి, లేకుంటే ఒంటరివాడు అయిపోతాడు. ముకుందుని పాదార విందాలను సేవిస్తూ ఆ తల్లి నిత్యం ఆయన కొలువులో ఒక ఉత్తమ స్థానంలో ఉంటుంది. ఆమె కూడా అన్ని దేశాల్లో అన్ని కాలాల్లో విశ్వమంతటా ఒకే తీరున ఉంటుంది. సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నా, రేపు రిమైనింగ్ కంటిన్యూ చేద్దాం. సో సృష్టి అన్నది మరలా ఎలా ఏంటంటే విష్ణు భగవానుడే ముందు చీకట్లను పారద్రోలుతాడు. ఆ తర్వాత ఈ విశ్వం అంతా కూడా, ఈ పృథ్వీ అంతటా కూడా అన్ని చోట్ల కూడా ఏకకాలంలో అన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పుట్టించేలాగా ఆయనే ఓ రకంగా అందరినీ పుట్టిస్తాడు. సింపుల్గా చెప్పాలంటే, అరే అక్కడెక్కడో అలా ఉన్నారేంటి, ఇక్కడెక్కడ ఎలా ఉన్నారేంటి అంటే అక్కడ కాలాన్ని కూడా అక్కడ పరిస్థితులు కూడా అక్కడ వాళ్ళు పుడుతున్నారు, ఇక్కడ మనం పుడుతున్నాం. బట్ మధ్యలో భయంకరంగా ఈ సముద్రాన్ని మరి ఎలా పుట్టారు ఏంటంటే దేవుడే మనల్ని పుట్టించాడు.